సో క్రిస్టియానిటీలో కూడా ఏంటంటే ఈ టెస్టిమనీస్ని వీళ్ళు మాస్టరీ చేశారనమాట. సో జనరల్గా ఏం చెప్తారంటే, నేను యేసుని నమ్ముకున్నా, నమ్ముకోగానే నాకు యేసు వచ్చి కలలో కనిపించాడు, జాడు నేను ఇక్కడ పట్టుకొని ఉడుస్తుంటే పెయిన్ వచ్చింది, ఇక్కడ కాదు ఇక్కడ పట్టుకోమన్నాడు యేసు అని ఒక ఆమె చెప్తుంది. ఇంకో ఆయన సడన్గా మధ్యలో రాత్రి లేస్తాడు, అప్పటి వరకు యేసుని తిట్టాడు, సడన్గా మధ్యలో ఏమంటాడంటే ఒకరోజు నాకు యేసు దర్శనమైంది, నేను మళ్ళీ యేసుని నమ్ముకున్నాను అంటాడు. ప్రేక్షకులకు నమస్తే, జై శ్రీరామ్. నెట్వర్క్ మార్కెటింగ్ అంటే మీకు తెలిసే ఉంటుంది ప్రేక్షకులు. నెట్వర్క్ మార్కెటింగ్ అనే కంపెనీలు కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని జెన్యూన్వి కూడా ఉంటాయి, కొన్ని డూప్లికేట్లు కూడా ఉంటాయి. సో ఒక సింపుల్ ఉదాహరణ ఇవ్వాలంటే హెర్బలైఫ్ అని ఒక నెట్వర్క్ మార్కెటింగ్ ప్రోడక్ట్ ఉంది. ఈ కంపెనీలో అన్ని న్యూట్రిషనల్ ప్రోడక్ట్స్ ఉంటాయి. ఒక కాలంలో నేను కూడా వాడాను, నా హెల్త్ కూడా బాగా ఇంప్రూవ్ అయింది. సో నేను ఒక ప్రోడక్ట్ని వాడిన తర్వాత ఏం చేస్తానంటే నా హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంప్రూవ్ అయిన తర్వాత మంత్లీ మంత్లీ మీటింగ్స్ ఉంటాయి. ఆ మీటింగ్స్కి వెళ్ళి మనం చెప్తాము, నాకు అంతకుముందు కోల్డ్ ఉండింది, కోల్డ్ తగ్గిపోయింది, అంతకుముందు ఊకే ఫీవర్లు జ్వరాలు వచ్చేవి, అది తగ్గిపోయింది. సో ఇలాంటి టెస్టిమనీస్ ఇస్తూ ఉంటాం. యాక్చువల్గా బైబిల్లో టెస్టిమనీ అంటే పరమభూతండి, మీ అందరికీ తెలిసిందే. అంటే తొడ కింద చేయి పెట్టి ప్రమాణం చేయడాన్ని టెస్టిమనీ అంటారనమాట. సో ఈ టెస్టిమనీ అనే దరిద్రపు పదం అక్కడి నుంచే వచ్చింది. సో మొత్తానికి ఏంటంటే ఇలాంటి టెస్టిమనీలు అంతా ఇస్తూ ఉంటారు. అయితే కొన్ని అంటే నేను చెప్తున్నా కదా, ఈ న్యూట్రిషనల్ ప్రోడక్ట్స్ బ్రహ్మాండంగా ఉంటాయి, కొన్ని ఆమ్వేకి సంబంధించిన ప్రోడక్ట్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. సో అక్కడ ఈ ప్రోడక్ట్ని వాడిన వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు సాక్ష్యం ఇస్తారు, ఇచ్చి నాకు ఇంప్రూవ్ అయింది, ఇలా ఎందుకు ఇవ్వాలి అని మీరు అడుగుతారు. ఇప్పుడు మీటింగ్ అన్న తర్వాత అందరూ వచ్చిన వాళ్ళే రారు కదా, కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. సో కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని ఇన్స్పైర్ చేయడానికి అనమాట. అంటే ఈ హెర్బలైఫ్ ప్రోడక్ట్ వాడితే నాకు బ్రహ్మాండమైన హెల్త్ బెనిఫిట్స్ వచ్చాయి కాబట్టి నేను కూడా వాడతాను. సో ఈ ప్రోడక్ట్ని వాళ్ళకు కూడా ఇస్తారు, వాళ్ళు వాడతారు. సో ఇలా నెట్వర్క్ మార్కెటింగ్ అనేది పనిచేస్తుంది. అయితే సరేనండి, ఇప్పుడు హెర్బలైఫ్ ప్రోడక్ట్స్ కానీ ఆమ్వే ప్రోడక్ట్స్కి నెట్వర్క్ మార్కెటింగ్ చేస్తే బాగానే ఉంటుంది, ఎందుకంటే అక్కడ ప్రోడక్ట్ మనకు కనపడుతుంది.
అర్థమవుతుందా ప్రేక్షకులు? అక్కడ ప్రోడక్ట్ మనకు కనపడుతుంది, దాన్ని మనం డబ్బులు ఇచ్చి కొనుక్కొని వాడాము, వాడుతున్నాము, అండ్ హెల్త్ బెనిఫిట్ కూడా వస్తుంది. ఎందుకంటే విటమిన్స్ కానీ, మినరల్స్, ఫైబరు, ప్రోటీన్స్ ఇలాంటి బ్రహ్మాండమైన ప్రోడక్ట్స్ అక్కడ ఉంటాయి. సో ఇది ప్రోడక్ట్ అవైలబుల్ ఉంది, దాన్ని వాడతాం, బెనిఫిట్ వస్తుంది. కానీ ఒక మతంలో ప్రోడక్టే లేకుండా టెస్టిమనీస్ ఉంటే ఎట్లుంటుందండి? ప్రోడక్టే లేదు, అయినా టెస్టిమనీస్ వస్తున్నాయి. సో మీకు అర్థమయ్యే ఉంటుంది నేను దేని గురించి చెప్తున్నానో. నేను యేసు అనే ప్రోడక్ట్ గురించి చెప్తున్నానండి. సో క్రిస్టియానిటీలో కూడా ఏంటంటే ఈ టెస్టిమనీస్ని వీళ్ళు మాస్టరీ చేశారనమాట. సో జనరల్గా ఏం చెప్తారంటే, నేను యేసుని నమ్ముకున్నా, నమ్ముకోగానే నాకు యేసు వచ్చి కలలో కనిపించాడు, జాడు నేను ఇక్కడ పట్టుకొని ఉడుస్తుంటే పెయిన్ వచ్చింది, ఇక్కడ కాదు ఇక్కడ పట్టుకోమన్నాడు యేసు అని ఒక ఆమె చెప్తుంది. ఇంకో ఆయన సడన్గా మధ్యలో రాత్రి లేస్తాడు, అప్పటి వరకు యేసుని తిట్టాడు, సడన్గా మధ్యలో ఏమంటాడంటే ఒకరోజు నాకు యేసు దర్శనమైంది, నేను మళ్ళీ యేసుని నమ్ముకున్నాను అంటాడు. ఇంకోడు ఇంకో టెస్ట్ మనీ చెప్తాడు. ఒకడికి ఏదో పేగులక్క సాక్ష్యం మనం చూసాం. పేగులక్క కూడా ఇట్లనే ఏదో ప్రాబ్లం వచ్చింది, తర్వాత యేసుని నమ్ముకున్నా, అంటే ఈ త్రిత్వంలో ఉన్న దేవతలందరూ వచ్చారు, నాకు సర్జరీ జరిగింది, వాళ్ళ వల్లనే నేను న్యాయమయ్యాను. ఇంకో ఆమె గొడ్డలి సాక్ష్యం ఉంది. సో ఈరోజు ఏంటంటే ఈ నెట్వర్క్ మార్కెటింగ్ స్ట్రాటజీనే ఈ క్రైస్తవ గొర్రెలు పాస్టర్లంతా వాడతారండి. సరే, ఇప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ ప్రోడక్ట్స్ అంటే అక్కడ ప్రోడక్ట్ ఉంది, దాన్ని వాడతాము, విజిబుల్ రిజల్ట్స్ ఉన్నాయి. ఇక్కడ ప్రోడక్టే లేకుండా టెస్టిమనీలు జరుగుతున్నాయి. సరే, నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానని మీరు నన్ను అడుగుతారు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక సాక్ష్యాన్ని చూశాను, ఎవరో తెలియదు, పేరేందో తెలియదు, వీళ్ళు ఏంటంటే సాక్ష్యం ఇచ్చేస్తారు, మళ్ళీ కనపడరు. సో ఒక ఆయన బొట్లు పెట్టుకున్నాడు, అన్ని పెట్టుకున్నాడు, బ్రాహ్మణుడు, ఇన్ఫ్యాక్ట్ బ్రాహ్మణుడు కాదండి, ఒక పూజారి. ఈయనకు సడన్గా యేసు మీద నమ్మకం వచ్చిందంట. నమ్మకం రాగానే ఈయన మతం మారాడు. ఇక ఏదో సాక్ష్యం అంటే మరి ఈ పగటి వేషాలు ఎందుకు? ఈయన నిజంగానే బ్రాహ్మణ పూజారియా మనకు తెలియదు. ఒకవేళ నిజంగానే ఈయన బ్రాహ్మణ పూజారియే అనుకుందాం, ఈ పాస్టర్లే తిడతారు కదండి, బ్రాహ్మణులు పరమ దరిద్రులు, నీచులు, నికృష్టులు అని తిడతారు కదా. మరి అలాంటి నీచ నికృష్టుల్ని తీసుకొచ్చి సాక్ష్యం చెప్పడం ఎందుకండి? Just asking. వాళ్ళే ఆర్యులు, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళైతే వాళ్ళ సాక్ష్యం మనకెందుకు? దరిద్రులు తీసి పక్కన పడేయచ్చుగా. అబ్బే, ఇక్కడ వాడుకోవాలి. ఇక్కడ ఏం వాడుకోవాలి? బ్రాహ్మణుడే మా యేసుని తెలుసుకున్నాడు కాబట్టి మీరంతా మతం మారండి అని హిందువులకు హింటింగ్ అన్నమాట ఇది.
సో నెట్వర్క్ మార్కెటింగ్ ఈ అబద్ధపు సాక్ష్యాలు ఎట్లుంటాయో ఒక ఇంట్రడక్షన్ ఇద్దామని ఇంత చెప్పాల్సి నాకు వచ్చింది. సో మరి ఈ బ్రాహ్మణ పూజారి నిజంగానే ఈయన బ్రాహ్మణ పూజారి అయితే ఈయన సాక్ష్యం ఏంది? ఇప్పుడు ఉన్న ప్రోడక్ట్ గురించి మాట్లాడితే ఓకేనండి, నాకేం అబ్జెక్షన్ లేదు. అసలు అక్కడ ప్రోడక్టే లేదు కదా, యేసు అనే ప్రోడక్టే లేదు. లేని ప్రోడక్ట్కు నెల నెల దశమ భాగాలు ఇచ్చి దొబ్బించుకోవడం ఎందుకు, అవసరమా చెప్పండి? అక్కడ ప్రోడక్ట్ లేదు, అయినా కూడా సాక్ష్యాలు వస్తున్నాయి. ప్రోడక్ట్ ఉన్న చోట సాక్ష్యాలు ఇస్తే బాగుంటుంది. సో మరి ఇలాంటి సాక్ష్యాలు హిందూ ధర్మంలో ఉండవా అంటే తిరుపతి వెళ్ళిన వాళ్ళు కోట్ల మంది ఉన్నారండి. వాళ్ళు ఏదో మొక్కుకుంటారు, వాళ్ళకి జరుగుతుంది. పిల్లలు కలగట్లేదని సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుతారు, పూజలు చేస్తారు, బ్రహ్మాండంగా వాళ్లకు పిల్లలు పుడతారు. అలాగే కొందరికి చదువు రాదు, సరస్వతీ మాత టెంపుల్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి మొక్కుకుంటారు, బ్రహ్మాండమైన డిస్టింక్షన్లో పాస్ అవుతారు. సో హిందువులు ఇలాంటి సాక్ష్యాలు ఇవ్వరు, నిజమైన సాక్ష్యాలు ఇవ్వరు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే బుక్లో ఎట్లాగో మ్యాటర్ లేదు కాబట్టి ఇలాంటి అబద్ధపు సాక్ష్యాలు ఇచ్చైనా దాన్ని పంపుకొట్టి లేపాలన్నమాట. సో పంపుకొట్టి లేపకుంటే పడిపోతుంది ఇది. మీరు చూడండి, 6 నెలలు చర్చిలు మూతపెట్టండి, క్రైస్తవం కుప్పగూలిపోతుందండి. కరోనా టైంలో అదే ప్రాబ్లం అయింది. అన్ని బంద్ అనేసరికి పాస్టర్లకు గుండెల్లో రాయబడింది, బంద్ అంతా ఎట్లా బ్రెయిన్ వాషింగ్ లేకుండా వీళ్ళు గర్వాపసి అవుతారు అని చాలా ఇబ్బంది పడిపోయారు. ఇన్ఫ్యాక్ట్ చాలామంది గర్వాపసి కూడా అయ్యారు. ఇంకోటి, దీన్ని ప్రివెంట్ చేయడానికి వీళ్ళు ఏం చేశారంటే కరోనా తగ్గింది అని కొన్ని అబద్ధపు సాక్ష్యాలు కూడా ఇచ్చారు. కొందరు నిజంగానే చచ్చారు. సో ఈ దేవుడు అనేవాడు నిజంగా ఉంటే కరోనా నుంచి కాపాడాలిగా, పాస్టర్లే చచ్చారు బొచ్చుడు మంది. సో సరే, మరి ఈ అబద్ధపు హిందూ ప్రీస్ట్ ఏమంటున్నాడో ఒకసారి విందాం, విని దాని మీద కమెంటరీ ఇచ్చుకుందాం. ఓకేనండి.
ఉన్నాడని నేనే ఒప్పుకున్నాను, మీరు ఒప్పుకోకపోతే ఎలాగా? యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని అన్నారు, కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభువు కాదు, ప్రపంచం అంతటికీ ఆయన ప్రభువే.
సో ఈయన ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు నేను అందరికీ ప్రభువునని చెప్పుకున్నాడంట. బైబిల్లో ఎక్కడే చెప్పుకున్నాడు బాబు? నేను తప్పిపోయిన ఇజ్రాయేలీ గొర్రెలకే కోసం వచ్చానన్నాడు కదా. సో ఇదే ప్రాబ్లం అండి, స్టేట్మెంట్లు తప్పించి మ్యాటర్ ఉండదు, స్టేట్మెంట్లే ఉంటాయి. బైబిల్లో మనం వెతికామనుకోండి ఒక్కదానికి ఆధారం దొరకదు. సో మళ్ళీ ఈ ఫేక్ టెస్టిమనీలు స్టార్ట్ అయినాయి. సో చూద్దాం.
ఎవ్రీబడి నో క్యాస్ట్ అండ్ క్రీడ్, ప్రతి వాళ్ళకి ఆయన ప్రభువే అని
నో కాస్ట్ అండ్ క్రీడ్ అంటున్నారు. యూదుల్లోనే 12 తెగలు ఉన్నాయిరా, నువ్వు కాస్ట్ అండ్ క్రీడ్ గురించి మాట్లాడుతున్నావు. అక్కడ లేవీయులు తప్పించి వేరే వాళ్ళు ఎవరు ఈ ప్రీస్ట్హుడ్ చేయలేరు. ఇక తర్వాత కాలంలో వీళ్ళు క్రిస్టియానిటీ తయారు చేసుకుని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మార్చుకున్నారు. అసలు యూదులు ఒప్పుకుంటారా నువ్వు చెప్పిన మాటని? పాత నిబంధన ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. ఓకే,
తెలియచెప్పబడింది. అవునా కాదా? Praise the Lord. మేము హిందువులు హైందవ్యంలో ఉండి మేము స్వర్గము అని అంటాము, మీరు పరలోకము అని అంటారు.
సో మేము హిందువులం అంటున్నాడు. అసలు స్వర్గం ఒకటే ఎక్కడుంది? ఈడే నిజంగా హిందూ అయితే స్వర్గం ఒకటే కాదు కదా, 14 లోకాలు ఉన్నాయి. దాంట్లో భూలోకం కంటే పైన ఇంకో 7 లోకాలు ఉన్నాయి. బ్రహ్మలోకము, వైకుంఠము, కైలాసము, గోలోకము, మణిద్వీపము, ఇలాంటి ఎన్నో లోకాలు ఉన్నాయి. ఇక్కడ పరలోకం ఒకటే ఉంది. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయా క్రైస్తవంలో? లేవుగా. సో ఈడేందంటే ఏదో అటు ఇటు సిమిలారిటీ అంటే సగం సగం తెలిసిన వాళ్ళని తీసుకొస్తారండి, బొట్లేదో పెడతారు, నాటకాలన్నీ వేస్తూ ఉంటారు. అది మనకు స్పష్టంగా ఇక్కడ తెలిసిపోతుంది.
మా అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుకతోనే. ఎందుకనంటే
సో క్రైస్తవులు అదృష్టవంతులు అంటున్నారు. ఇంతకన్నా దురదృష్టవంతులు ఉండరండి. ఎందుకంటే ఒక ఫేక్ దేవుణ్ణి, ఫేక్ గాడ్ని, ఫేక్ మతాన్ని నమ్ముకున్నారు. ఇంకోటి కూడా గమనించానండి, నేను మర్చిపోతాను మళ్ళీ. ఈ వీడియో కింద కామెంట్స్ అన్నీ డిసేబుల్ ఉన్నాయి. ఎందుకంటే బండబూతులు తిడుతున్నారేమో వీళ్ళు. బండబూతులు తిడుతున్నారని వీళ్ళు ఏం చేశారు, కామెంట్స్ అన్నీ టర్న్ ఆఫ్ చేశారు. మరి నిజంగానే వీడు చెప్పిన దాంట్లో అంత మ్యాటర్ ఉంటే కామెంట్స్ ఉండాలిగా, లేవు. చెక్ చేయండి.
భగవంతుడు మీకు ఆ పరలోకం చేరటానికి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించాడు.
బైబిల్ అనేది ఈ యేసు అనేవాడు నిజంగా ఉంటే అందించే అవకాశం లేదు. ఎందుకంటే బైబిల్ యేసు లేడు, పాల్ లేడు, 12 మంది శిష్యులు లేరు. సో ఎట్లా అందిస్తాడు? ఇంకోటి, యేసు నేనే మార్గమును అన్నాడు. దేనికి? దేవుడి దగ్గరికి. ఆ దేవుడు ఎవడు? కృష్ణుడు. కృష్ణుడు కానీ విష్ణువు, శివుడు, ఏ పేరైనా పెట్టుకోండి. దేవుడు ఎవరంటే వాళ్ళు. ఈ మధ్యవర్తి ఎవరు ఉన్నారు? నేను సత్యం అని చెప్పుకున్నాడని రాసుకున్నారంటే ఇంకా బాగుంటుంది. సో విందాం.
పరిశుద్ధాత్మను మీ మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు, మనందరి మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు. ఒక లిఫ్ట్ అనమాట. ఒక లిఫ్ట్ ఎక్కి పరలోకానికి వెళ్ళిపోవచ్చు. మేము ఎక్కాలంటే రకరకాల మార్గాలు, రకరకాల శాస్త్రాలు తిప్పి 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 గోల గోల గోల.
సో మీరు జస్ట్ నమ్మితే వెళ్ళిపోవచ్చు, అందుకే ఫేక్ అంటున్నాం.
ఇప్పుడు ఫేక్ ఎందుకంటే ఆ దేవుడిని నమ్ముకుంటే పరలోకం అన్నాడు. అంటే వాడు మర్డర్లు చేయని, మానభంగాలు చేయని, రేపులు చేయని, దమ్మిలు చేయని, దోపిడీలు చేయని, దొంగతనాలు కూడా చేయని, నమ్ముకుంటే పరలోకం. అంటే ఇంతకన్నా నీచమైన సిద్ధాంతం ఉండదు ప్రేక్షకులు. ఒక వ్యక్తి మంచి చేసిన దాన్ని బట్టి వాళ్ళు రివార్డ్ చేయబడాలి కాబట్టి అన్ని అడ్డమైన పనులన్నీ చేస్తా ఒకడిని నమ్ముకుంటే నాకు పరలోకం అంటే అంతకన్నా దరిద్రపు సిద్ధాంతం ఉండదు, ప్రపంచంలో ఉండదండి.
అంత అదృష్టవంతులు ఎవరున్నారు ప్రపంచంలో? The more you serve, the more you get, the more you serve, the more you get, the more you serve, the more you get. ఈ లౌకిక ప్రపంచంలో దీన్ని ఆధారంగా చేసుకొని బాగుపడి కోట్లు సంపాదించిన వాళ్ళు అన్యులు కూడా చాలా మంది ఉన్నారు.
ఇది మాత్రం కరెక్ట్ అండి. క్రైస్తవాన్ని అడ్డం పెట్టుకొని కోట్లు కోట్లు సంపాదించుకున్న వాళ్ళు మాత్రం చాలా మంది ఉన్నారు. ఈ రోజుకి కూడా అమాయకమైన గొర్రెల్ని దోచుకొని వీళ్ళు బాగుపడుతున్నారు. దీంట్లోనైతే డౌట్ లేదండి.
దీనిలో ఒక వాక్యాన్ని పట్టుకొని నేరం నాది కాదు ఆకలిది అని ఒక సినిమా తీసేసి కోట్లు సంపాదించేశాడు.
ఇక అన్ని సొల్లు కబుర్లు చెప్తాడండి. ఇప్పుడు అనిల్ అంబానీ ఉన్నాడండి, ముఖేష్ అంబానీ ఉన్నాడు, టాటా ఉన్నారు. వీళ్ళు ఎవరు యేసుని నమ్మలే, ఎవరు యేసుని నమ్మలే. మరి వాళ్ళు ఎట్లా కోట్లు సంపాదించారు? అసలు బైబిల్లో ఈ ప్రొఫెషన్ వల్ల నువ్వు రిచ్ అవుతావని ఎక్కడుంది? దోపిడీ దమ్మిళ్ళు చేయమనే ఉంది కదా. వీళ్ళన్నీ వేరే దేశాల మీద పడి దోచుక తిన్నారు, అట్లా రిచ్ అయ్యారు. ఈవెన్ యూరోప్కైనా వచ్చిన తెల్లోళ్ళు కూడా ఇండియాని వేరే దేశాలని దోచుక తినే అంత రిచ్ అయ్యారు. ఇక తర్వాత కాలంలో టెక్నాలజీ వచ్చిన తర్వాత టెక్నాలజీ వాడుకున్నారు, పేటెంట్ హక్కులని ఇప్పుడు కూడా దోసుకు తింటున్నారు. అది
మీలో పాపం చేయనాడు ఎవడో ఒక్క రాయి వేయండి అన్నాడు, అది ఇందులో నుంచి పట్టుకుంది. దాంతో సినిమా హిట్ అయిపోయింది, ఎన్టీ రామారావు గారి సినిమా. కొన్ని
సో సినిమాలకు కారణం బైబులే, ప్రపంచంలో ఎవడు ఏ పని చేసినా దానికి కారణం బైబులే. సరే, మరి అన్ని వాటికి బైబిల్ని ఆధారం తీసుకున్నావు. ప్రపంచంలో జరిగిన పోర్న్ ఇండస్ట్రీకి, దోపిడీలకి, దొంగతనాలకి, దమ్మిడీలకు కూడా బైబిలే కారణం అని చెప్పు, అయిపోతుంది. ఓకే,
సంవత్సరం 25-37 సంవత్సరాల క్రితం. కానీ మనమే పట్టుకోవాలి. ఈ వాక్యాల్లో ఏం చదివితే ఎవరిని ఏది తాకుతుందో ఎవరు చెప్పలేము. అంతేగాని ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు, పుచ్చుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి.
ఇప్పుడు యేసు అన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే ఆఫ్రికాలో ఉన్న కొన్ని దేశాలు they are very poor, అన్ని క్రిస్టియన్ కంట్రీసే. అవి ఎందుకు పూర్ ఉన్నాయి మరి? పూర్ ఉండొద్దు కదా. ఈరోజు మనం చూస్తుంటాం ఎంతోమంది క్రైస్తవులు చాలా పూర్ ఉన్నారు. ఒక పూటకు తినడానికి వాళ్ళకి తిండి లేదు, ఎన్నో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మరి యేసే నిజదేవుడైతే వాళ్ళందరూ ఎందుకు అట్లున్నారు అంటే పరీక్షిస్తున్నాడు దేవుడు అని ఇంకో సొల్లు కబుర్లు చెప్తారులేండి.
We must be ready to receive. మనకేం కావాలో ఇవ్వడానికి ఆయనకు సిద్ధం. అట్ the same time మనం కోరతాం, అది కావాలి ఇది కావాలని, ఆయన ఇస్తాడు. కానీ మీకు ఏది మంచిదో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది గుర్తించాలి. మనం అడిగింది రాకపోవచ్చు,
మళ్ళీ మాట మార్చాడు. మనం అడిగింది ఇవ్వకపోవచ్చు అండి అని మేము అదే కదా చెప్తున్నాము. అసలు ఉంటే కదా ఇయ్యడానికి. ఈ మతమే ఫేకు, ఎవరో మనుషులు రాసుకున్నారు 3వ 4వ శతాబ్దంలో. అలాంటి ఫేక్ బుక్ పట్టుకొని ఫేక్ దేవుణ్ణి పట్టుకుంటే ఎవరు బాగుపడతారు? కేవలం పాస్టర్లే బాగుపడతారు. క్రైస్తవులు ఎవరైనా బాగుపడింది చూపెట్టండి. బాగుపడితే అది వాళ్ళ ఓన్ టాలెంట్ వల్లనే కానీ దానికి మతానికి సంబంధం లేదు కదా. సో సొల్లు కబుర్లండి, సొల్లు సాక్ష్యాలండి, ఏది చూసినా అబద్ధాలు. అబద్ధాలు లేకుంటే అసలు క్రైస్తవం బతకదండి.
మనం ఫార్చునర్ అడగచ్చు, అది రాలేదనుకునే లోపల ఆయన BMW ఇవ్వచ్చు. ఏం చెప్పగలం?
వచ్చు అంట, కన్ఫర్మ్ ఇయ్యాలి కదా. సో మరి BMW అందరూ క్రైస్తవుల దగ్గరికి ఎందుకు లేదు? విశ్వాసుల దగ్గర ఎందుకు లేదు? జవాబు లేదు. పరీక్షిస్తుంటాడు.
మనం సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తే చాలు జగన్ అనుకోవచ్చు. నీకెందుకురా సింగిల్ బెడ్రూమ్, నువ్వు నా కార్యక్రమంలో ఉండు, నీకు ప్యాలెస్ ఇస్తానంటాడు.
ఆఫ్రికాలో ఎందుకు ఇవ్వలే మరి ప్యాలెస్లు? అందరు బీదగానే ఉన్నారు కదా, తినడానికి తిండి లేక ఉన్నారు కదా. ఆఫ్రికన్ దేశాలు ఏవైతే క్రైస్తవాన్ని నమ్ముకున్నాయో ఎందుకు పోరున్నాయి? ఎందుకంటే అక్కడ మ్యాటర్ లేదు, మతంలో మ్యాటర్ లేదు, అది ప్రాబ్లం.
అవి ఆలోచించాల్సిన అవసరం లేదు. అది ఇది నాకు అక్కర్లేదయ్యా, నువ్వు నాతో ఉంటే చాలు అనుకుంటే చాలు, మనలో వచ్చి కూర్చొని అయ్యే పరిగెడతాయి మన దగ్గరికి. మనం
ఆయన ఉంటే కదా వస్తాడు, ఉండాలి కదా రావడానికి, లేకుంటే ఎడికైనా వస్తాడు.
అడగాల్సిన పని లేదు, మనతో ఉంచుకోవాలి మనం. కాబట్టి నేను ఒకటే చెప్తా, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే అన్నాడు. ఉత్తములైన వారు
పండితుడు అంటున్నాడు, ఇంత దరిద్రంగా పాడుతున్నాడు చూడండి, అంత బ్రహ్మాండమైన శ్లోకాన్ని. పండితులైన వాళ్ళు ఎలా పాడాలండి? బ్రహ్మాండంగా పాడాలి. పాడగానే ఇట్లా ఒళ్ళు జలధరించాలి. ఫేక్ అని అర్థమైపోతుందండి. ఏదో బొట్లు పెట్టి ఎక్కడి నుంచో డ్రామా ఆర్టిస్ట్ని తీసుకొచ్చారు. ఈ డ్రామా ఆర్టిస్ట్ వేషాలేసి సొల్లు సాక్ష్యం ఇప్పిస్తున్నారు. ఇది చూసి హిందువులంతా మారిపోవాలన్నమాట మతం. నాటకాలు లేనిది క్రైస్తవం బతకదండి. సో ఇంకా చాలా చెప్తాడండి ఈ క్యాండిడేట్. బట్ ప్రాబ్లం ఏంది చెప్పనా? ఇవన్నీ ఫేక్ సాక్ష్యాలు. ఎక్కడి నుంచో డ్రామా ఆర్టిస్టులు తీసుకొచ్చి వాళ్ళకు బొట్లు పెట్టించి బ్రాహ్మణుడి వేషం వేయించి సాక్ష్యాలు ఇప్పిస్తారు. ఎందుకంటే ఇలాంటి సాక్ష్యాలు ఇప్పించే మతం మార్చుతారు. ఇప్పుడు చనిపోయినోడు లేచి కూర్చున్నాడు, కిడ్నీ స్టోన్స్ కనపడతాయి పాస్టర్లకి. ఇలాంటి సాక్ష్యాలే, ఈ అబద్ధపు సాక్ష్యాల వల్లనే జనాల మతం మారుస్తారు. బైబుల్లో దేవుడి తత్వాన్ని చెప్పి మతం మార్చమనండి, మార్చలేరు. ఎందుకంటే బైబుల్లో లేదు.
బైబిల్లో అసలు దేవుడే లేడు. అది ఒక అబద్ధపు పుస్తకం, అబద్ధపు మతం. అక్కడ దేవుడు కాదు, అక్కడ ఉన్నది రాక్షసుడిలాగా ఉంటాడు. సో ప్రేక్షకులు, మరి ఈ అబద్ధపు సాక్ష్యం గురించి మీరేమంటారు చెప్పండి. నిజంగానే ఇలాంటి సాక్ష్యాల వల్ల క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు కదా, ఇది యాక్చువల్గా లాజికలా? అంటే బైబిల్లో మ్యాటర్ లేదు కాబట్టే ఇలాంటి నాటకాలు ఆడుతున్నారు అనేది నా వాదన. మీరు నా వాదనతో ఒప్పుకుంటారా? ఒప్పుకుంటే కంపల్సరీగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇలాంటి అబద్ధపు సాక్ష్యాల మీద మీరేమంటారో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఓకే ప్రేక్షకులు, ఇంకా నాకు సెలవు ఇవ్వండి. జై శ్రీరామ్.